కరుణాపురం క్రీస్తు జ్యోతి దేవాలయంలో సెమీ క్రిస్మస్ వేడుకలు రెవరెండ్ పాస్టర్ పాల్సన్ ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా రెవరెండ్ పాస్టర్ పాల్సన్ దైవ భక్తులందరితో మాట్లాడుతూ, దేవుడు మనకు ఇచ్చిన గొప్ప వరం మానవ జన్మ, మనమందరం ఈ జన్మను సార్థకం చేసుకోవాలని అన్నారు. ఆసియా ఖండంలోనే కరుణాపురంలో నిర్మించిన రెండవ అతిపెద్ద దేవాలయం. ప్రతి వ్యక్తి దైవ భక్తితో మెదలాలని, పాప మార్గమును వీడి పుణ్య మార్గమున నడవాలని, మన అందరి కుటుంబాలలో ఆ బాలయేసు దీవెనలు ఉంటాయని తెలిపారు. బైబిల్లో వాక్యంలో చెప్పినట్లుగా నిన్ను నువ్వు ప్రేమించుకొనున్నట్లు పొరుగువారిపైన ప్రేమ చూపాలని, అది మీ అందరి కుటుంబాలలో బాలయేసు ఉంటాడని, అతని సుగుణాలను మనం గుర్తుంచుకోవాలని దేవాలయంలో ప్రతి క్రైస్తవ భక్తులందరికీ సెమీ క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలియపరిచారు.
మనం ఆయనను ప్రేమించాలి, రెండవది పొరుగు వారిని ప్రేమించాలి. మరి ఈరోజు సెమీ క్రిస్మస్, అసలు క్రిస్మస్ రోజే ఈ ప్రోగ్రాం పెట్టాలని నేను ప్రకాష్ గారిని అడిగినప్పుడు అందరూ ఇవి అన్ని చర్చెస్లో సెమీ క్రిస్మస్ చేసుకుంటున్నారు, మనం కూడా చేద్దాం. నేను ఆ ఇష్టంతోనే ఒప్పుకున్నాను. ఎందుకంటే డాక్టర్ సపోర్ట్ కొడతారమ్మా, తప్పు దేని కొట్టాలో తెలియదు, దేని కొట్టాలో తెలుస్తలేదు. మంచిది. మరి ఈరోజు అక్కడ దీపస్తంభం మరి చాలా చక్కగా ఉంది. జనమంతా స్థలం మూడు నాలుగు అవుతుంది. ఎందుకంటే రేపు బేస్తవారమే, బుధవారం నైట్ ఆరాధన ఇక్కడ మాస్, బేస్తవారం రోజు క్రిస్మస్, లక్షల మంది రాబోతున్నారు. మరి మన ఆహ్వానాన్ని అందుకున్న కడియం శ్రీహరి గారు, గణపూర్ శాసనసభ్యులు, క్రీస్తు జ్యోతి మందిరం కుటుంబ సభ్యులు, అమ్మగారు, అయ్యగారు, మరి ఇక్కడ ఉన్న నాగరాజు గారు, అక్కడ సర్పంచ్ నాగరాజు గారు, రీనా గారు, మరి ఇక్కడ సార్, ఇక్కడ మా కరుణాపురం గ్రామ పెద్దలందరూ కూడా వచ్చారు. వారు కూడా మరి మీ అందరికీ యేసునామములో శుభాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇంకా మా కుటుంబ సభ్యులు మా ఇంట్లో నాగరాజు సార్ గారు, డాడీ గారికి కూడా, ఇక్కడ ఉన్న వాలంటీర్లు పెద్దలందరికీ మళ్ళీ రోజు కలుసుకుందాం. సార్ అంటే ఏం టైం ఇస్తారు మన దగ్గరికి, ఎందుకంటే క్రిస్మస్ రోజు కూడా రమ్మని నేను చెప్పాను. ప్రకాష్ అయ్య గారు ఇవాళ పిలిచారయ్యా, మంచి క్రిస్మస్ రోజు ఇవాళ వచ్చినా క్రిస్మస్ రోజు కూడా రమ్మండి, ఎందుకంటే మేడం గారు సార్ రమ్మనండి అని నేను చెప్పాను. మన ఇల్లు కదా, మన ఇంట్లో సభ్యులు కనుక ఏ టైం అయినా మీ కొరకు ఈ క్రీస్తు జ్యోతి యొక్క ద్వారాలు తెరిచినా ఎప్పుడైనా రావచ్చు.
సార్ గారు, ఎందుకంటే ఇది మీ ఇల్లు, ఇది మన ఇల్లు కనుక సార్ అన్నమాట తప్పకుండా నెరవేరుస్తారు. ఈ మందిరానికి మూలం చాలా అవసరం. నేను ఎంత బాధపడ్డా అంటే చాలా బాధపడ్డా. అన్ని దేవుడు సమకూర్చాడు, కానీ ఈ విషయంలో చాలా ఇబ్బంది పడి నేను నారాయణ సార్ గారిని పిలిచాను. వాళ్ళ ఇంట్లో నేను పెద్ద కొడుకు అనుకో, మరి పిలిచి డాడీ ఏం చేద్దాం అని ప్రార్థన చేసినప్పుడు కడియం శ్రీహరి గారు అప్పుడు మరి ఉప ముఖ్యమంత్రి ఉన్నప్పుడు నేను వెళ్ళినప్పుడు ఎంత ప్రేమతో నన్ను ఆహ్వానించి ఈ మందిరం యొక్క మూలానికి కావాల్సిన దానికి ఎంతో శ్రమ పడ్డాను, కష్టపడ్డారు. దేవుడు వారిని వారి కుటుంబాన్ని ఆశీర్వదించుగాక. దాంతోపాటు ఈ గ్రామ సర్పంచ్ మరి ఈ గ్రామ పెద్దలు కూడా ఎంతో సహకరించారు. అందరు బట్టి వందనాలు. మరి కడియం కావ్య గారు కూడా క్రిస్మస్ సందర్భంగా నేను వందనాలు చెల్లిస్తున్నాను, శుభాలు. ఇక్కడ నాయకుడు రాజేందర్ రెడ్డి గారు, కేఆర్ నాగరాజు గారికి, మరి వీరందరికీ నేను వందనాలు చెల్లిస్తూ ఈరోజు మీ అందరి ఇంకో సందర్భంలో మనం కలవబోతున్నాం. క్రిస్మస్ తర్వాత హోలీ ల్యాండ్ యెరూషలేం వెళ్ళినప్పుడు అక్కడ వెళ్ళాలంటే రెండు లక్షల రూపాయలు కావాలి. నేను అనుకున్నాను నా ప్రజలకు సేమ్ అక్కడ యెరూషలేం ఎట్లుందో ఓ నాలుగున్నర ఎకరాల స్థలం ఉంది ఇక్కడ. ఆ స్థలంలో ఒక చక్కటి యేసు ప్రభు పుట్టిన స్థలం ఏ విధంగా ఉంది అట్లనే యేసు ప్రభు కల్వరి కొండ ఎలా ఉంది అలాగే ఆ యేసు ప్రభు యొక్క జీవిత చరిత్ర అంతా మరి నేను ఇక్కడ కొండ మీద నిర్మించాలనుకున్నాను. మరి ఆ సందర్భంగా మనమందరం త్వరగానే కలవబోతున్నాం. దేవుడు మరి నా కోరిక ఇది, ఎందుకంటే మన దేశం నా ఈ క్రీస్తు జ్యోతి మందిరానికి అమెరికా నుండి క్రిస్టియన్ ఫ్యామిలీ సెంటర్ నుండి ఒక పాస్టర్ వచ్చాడు, స్టీవ్ మన్సే వచ్చి మరి చూసి అమెరికా వారి దగ్గరికి వెళ్ళే ఎంపీలు ఎమ్మెల్యేలు వాళ్ళంతా వెళ్తా అంటారు. ఆ దేశ స్వతంత్ర సమయోధుడు జెస్సీ జాక్సన్ మన దేశంలో మరి ఏ విధంగా గాంధీ గారి వారంతా సహ శ్రమ పడ్డారు. జెస్సీ జాక్సన్ ఆయన పార్కిన్సన్ జబ్బున్నది, ఒక అడుగు తీసి అడుగు వేయరాదు. నేను పరంజ్యోతి బ్రదర్, నేను ఆ చర్చిలకు వెళ్ళి ప్రసంగం చేసినప్పుడు ఆ వ్యక్తిని దేవుడు సంపూర్ణంగా బాగు చేశాడు. ఆయన జెస్సీ జాక్సన్, నేను ఆయన ప్రార్థన చేశాను, టీవీలో కనబడుతున్నది. ఆ తర్వాత ఆయన సాక్ష్యం ఇచ్చాడు, ఈ ఈ దేశము ఇండియా దేశంలో గొప్ప అపోస్తులు ప్రవక్త బాలయ్య గారు ప్రార్థించినప్పుడు నాలో గొప్ప వెలుగు వచ్చింది, నేను నడుస్తున్నానని చెప్పి వాళ్ళ కుమారుడు ఎంపీ మరి వారు కూడా నన్ను మందిరాన్ని చూసిన తర్వాత అమెరికా తీసుకెళ్ళి అమెరికా దేశంలో మన పార్లమెంట్లో రిజాల్వ్ చేసి మన క్రీస్తు జ్యోతి మందిరం నా పేరు అందులో పెట్టించి నాకు మరి ఈ మందిరానికి నాకు ఒక అవార్డు ఇవ్వడం జరిగింది అమ్మ అమెరికా పార్లమెంట్లో. ప్రియమైన దేవుని బిడ్డలారా. ఆ తర్వాత ఇంగ్లాండ్ దేశంలో కూడా మరి వరల్డ్ బుక్ దాంట్లో నాకు రికార్డులు వేయడం జరిగింది. అమెరికా దేశంలో మరి అనేక దేశాలు మందిరానికి వస్తున్నారు. దేవుని స్తోత్రం కలుగుగాక. ఎందుకు చెప్తున్నా అంటే దేవుడు ఎంత గొప్ప కార్యాలు చేస్తాడు. అమెరికా దేశంలో మరి ప్రార్థన చేస్తున్నారు. ఇంకా అనేక దేశాలు కూడా నన్ను పిలుస్తున్నారు. కానీ నా దేశం యొక్క సేవ చేయాలి నేను. నా దేశంలో ఎంతో మంది ఉన్నారు. ఈ మధ్యలోనే బాగా ప్రార్థన చేశాను. ఆ హోలీ ల్యాండ్ త్వరగానే ప్రారంభం చేద్దాం. మరి దానికి కూడా ఎంతో మురం అవసరం. నేను అనుకున్నాను సార్తో మాట్లాడాలి. నాగరాజు గారు సర్పంచ్ గారు అయిన అనగానే నేను సంతోషపడి ప్రేయర్ చేశాను. ఎందుకంటే కడియం శ్రీఆర్ గారితో మనకు చాలా పనులున్నాయి. అయ్యగారికి మంచి ఆరోగ్యం దయచేయమని మనందరం ప్రార్థన చేద్దాం. అధికారులను నాయకులను గౌరవించడం మన యొక్క దేవుని వాక్యం ఉన్నది. తిమోతి రాసిన పత్రికలో రోజు నేను రాత్రంతా ప్రార్థన చేస్తాను. రాత్రి ఎయిట్ morning ఎయిట్ నా ప్రార్థనలో మరి ఒక్కరోజు కూడా సార్ నేను మర్చిపోలేదు. యూట్యూబ్లో కూడా అంటారు, మీరు బాగా ప్రార్థన చేస్తారు కడియం సిఆర్ గారి గురించి, వారి ఫ్యామిలీ గురించి. ఎందుకంటే యూట్యూబ్లో వింటారు ఈ గ్రామం గురించి, నాయకులందరూ వాళ్ళందరూ యూట్యూబ్లో మా దగ్గర కనీసం రోజు రెండు వేల మంది ఆ యూట్యూబ్లో కూర్చొని ప్రేయర్లో ఉంటారు. తర్వాత వేల మంది ఆ ప్రోగ్రామ్ చూసినప్పుడు ప్రతిరోజు అయ్యగారు ప్రార్థన చేస్తారంటే ఆ తప్పకుండా చేయాలి, నా బాధ్యత. ఎందుకంటే నాయకుల కొరకు, అధికారుల కొరకు, అధిపతులు దేవుడు వీరిని నియమించాడు కనుక క్రీస్తు మరి లోకానికి ఎందుకు వచ్చిందని మనం తదుపరి నేను వాక్యం చెప్తే, ఎందుకంటే నేను ఐదు నిమిషాలు మాట్లాడితే మీకు సరిపోదు, మీకు ఎవరికి సరిపోదు. ఒక గంట గంటన్నర మాట్లాడితే సరిపోతుంది కనుక ఆరోగ్యం దేవుడు అనుగ్రహించలాగా మనం ప్రార్థన చేద్దాం. అందరం తలలు వంచుదాం, కళ్ళు మూసుకుందాం. యేసు ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చిందంటే నశించిపోతున్న మానవులందరినీ రక్షించినందుకు వచ్చి లోకంలో ఉన్న ప్రతి ఒక్కరిని దేవుడు రక్షించాడు. దాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తూ, కృపా కనికరం కలిగిన మా దేవా, నీ పరిశుద్ధ నామానికి కోట్లాది కృతజ్ఞత, స్తుతి, స్తోత్రం, ఘనత, మహిమ, ప్రభావాలు యుగ యుగాలు చెల్లుగాక. ఈ మధ్యాహ్నం ప్రభా ఇదిగో మేమందరం మీ పాదం దగ్గరికి వచ్చాము. మా మధ్యలో ఉన్న ప్రభా నాయన, మా గణపురం శాసన సభ్యులు కడియం శ్రీహరి గారిని, అమ్మగారిని, వారికి ఇచ్చిన సంతానాన్ని ఆశీర్వదించు ప్రభా. వారికి మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభా. నాయన, ఈ దేశం యొక్క